ఏ హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, welcome to my YouTube channel. అందరికీ అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేము చాలా బాగున్నాం. ఇక్కడ మీ ముందుకైతే ఒక వెహికల్ తెచ్చామని ఇక్కడ కనిపిస్తుంది కదా, ఫోర్ వీలర్ వెహికల్, మనకి Toofan vehicle అనమాట. సో తుఫాన్ ఇది జీప్ వచ్చేసి ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి గుడ్ కండిషన్ ఉంది. ఇంజిన్ వచ్చేసి అంతా ఓకే ఉంది, ఏ ప్రాబ్లం అయితే లేదు. చిన్న చిన్న ఎక్కడన్నా మైనర్ రిపేర్ అయితే ఉండొచ్చు అనమాట. డెంటింగ్ పెయింటింగ్స్ వస్తే పర్వాలేదు, బాగానే ఉంది. సో అంత తీసేసే విధంగా లేదు. సో సింగిల్ డ్రైవరే. సో తన ఏదైనా అవసరం ఉంటే తప్ప వెహికల్ అయితే బయటికి రాదు. సో ఇంటి దగ్గర ఇక్కడ నిలవ ఉంటుంది. సో అక్కడక్కడ లైట్గా చిలుము అయితే పట్టింది. సో ఫ్రెండ్స్, దీనికి పేపర్ల విషయానికి వస్తే మీకు మోడల్ కూడా అంతా క్లియర్ చెప్తాను. సో మోడల్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ మోడల్, రెండు వేల ఎనిమిది మోడల్ వచ్చేసి. పేపర్లు అయితే ఇన్సూరెన్స్ ఉంది అన్నాడు ఓనర్ వచ్చేసి. సో మనం చూస్తున్నారు ఇన్సూరెన్స్ అయిపోయింది అన్న కట్నా అన్నాడు. సో మనకి పాసింగ్ వచ్చేసి లాస్ట్ మన ఈ సంవత్సరం లాస్ట్ వరకు అయితే ఉందన్నమాట, డిసెంబర్ వరకు అయితే ఉంది. ఇక ట్యాక్స్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, దీనికి ట్యాక్స్ కూడా ఉంటుంది కదా. సో ఎల్లో బోర్డు కనిపిస్తుంది కదా, ట్యాక్స్ బోర్డు ఇది అనమాట. ట్యాక్స్ అయితే అయిపోయింది, కట్టుకోవాలన్నాడు. డెంటింగ్ పెయింటింగ్ పర్వాలేదు, అంతా బాగానే ఉంది. డ్యామేజ్ కూడా ఎక్కువ ఎక్కడ ప్రాబ్లం అయితే లేదు. సో గుడ్ కండిషన్ ఉంది ఫ్రెండ్స్ వెహికల్ అయితే. వెహికల్ పరంగా లోపల సీట్ డోరింగ్, అవుట్ డోరింగ్ కూడా సో అంతా ఓకే ఉంది. ఇక టైర్ల విషయానికి వస్తే టైర్లు కూడా ఒక మాదిరిగా ఉన్నాయి. సో అంత హై నేను చెప్పను. సో పర్సంటేజ్ ప్రకారం వచ్చేసి ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి టైర్లు వచ్చేసి. ఒక టైర్లు థర్టీ పర్సెంట్, ఒక టైర్లు ఫిఫ్టీ పర్సెంట్, ఎయిటీ పర్సెంట్ ఆ మాదిరిగా ఉన్నాయి. సో మీరు వచ్చి చెక్ చేసుకోండి. సో అంతా క్లియర్ చెప్తాను. మోడల్ వచ్చేసి రెండు వేల ఎనిమిది కదా ఫ్రెండ్స్, ఇలా ఉంది మనకి జీప్ వచ్చేసి Toofan vehicle. అలాగే ఫ్రెండ్స్, ఈ వెహికల్ ఎక్కడ ఉంటుందంటే మన కర్నూలు జిల్లా సి బెలగల్ మండలం, అలాగే కంపాడు విలేజ్ అనమాట. సో అక్కడే ఉంటుంది. మనకి వెళ్ళేటప్పుడే రోడ్డు పైన కనిపిస్తుంది. సో మీకు ఓనర్ నెంబర్ డిస్క్రిప్షన్ దగ్గర ఇస్తాను, మీరు ఓనర్ కాల్ చేసి క్లియర్గా మాట్లాడవచ్చు. సో ఫిక్స్ ప్రైస్ అయితే ఉండదు. సో ప్రైస్ విషయానికి వస్తే మీకు క్లియర్గా చెప్తాను. ఇక దీని ప్రైస్ వచ్చేసి ఓనర్ వచ్చేసి ఏం చెప్తున్నానంటే, ఆ ఓనర్ వచ్చేసి మూడు లక్షలు చెప్తున్నాడు. సో అది ఫిక్స్ ప్రైస్ అయితే కాదన్న. సో మనకి మోడల్ కూడా తక్కువ ఉంది కదా, సో నేను రేట్ అయితే తగ్గుతా అని చెప్తున్నాడు. సో మీరు మాట్లాడండి. సో వెహికల్ మీకు కండిషన్ ఉంది, వచ్చి అంతా క్లియర్గా చెక్ చేసుకోండి. మూడు లక్షలు అంటే నాకు తెలిసి మాట్లాడుకోండి. సో అటువంటిది ఏం లేదు, ఎలా ఉంది ఏం కదా అని చెప్పేసి వెహికల్ చెక్ చేసుకున్నాక మాట్లాడుకోండి. అటువంటి ప్రైస్ అయితే తగ్గుతుందని చెప్పినాడు ఓనర్ వచ్చేసి. ట్యాక్స్ అయిపోయింది, అలాగే మనకి ఎఫ్సి కూడా అయిపోతుంది కదా. సో ఇవన్నీ చూసుకొని మీరు మాట్లాడుకుంటే సరిపోతుంది. ప్రాబ్లం అయితే ఏమీ లేదు. సో ఇంజన్ అయితే గుడ్ కండిషన్ ఉంది, మీకు ప్రాబ్లం ఏముండదు అనమాట. అలాగే ఫ్రెండ్స్ ఇంకో విషయం, సో వెహికల్ సేల్ ఏంటంటే నేను ఓనర్ నెంబర్ డిస్క్రిప్షన్ దగ్గర తీసేస్తాను. సో వెహికల్ సేల్ కాదంటే ఓనర్ నెంబర్ డిస్క్రిప్షన్ దగ్గర అలాగే ఉంటుంది. ఇంకో విషయం, మీరు దయచేసి ఎవరైనా సరే కాల్ వెహికల్స్ కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. సో అది కాల్ చేసే టైమింగ్ కూడా మీకు చెప్తాను. Morning eight eight o'clock నుంచి night seven six o'clock వరకు చేయండి, తర్వాత కాల్ చేయొద్దండి. సో చాలామంది మన సబ్స్క్రైబర్స్ వీళ్ళు ఆ వెహికల్ పెట్టిన వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. సో దానికి వచ్చేసి నేనైతే ఇది ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను మీ అందరికీ, మన సబ్స్క్రైబర్కి. ఫ్రెండ్స్ మీరు చూసుకోండి ఇలా ఉంది. సో మీరు కాల్ చేయాలనుకున్నది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోతో మేము ముందుకు వద్దాం. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. ఓకే.